బట్టలకు సుస్మి స్టార్చ్ జత చేయండి. సుస్మి మీకు గౌరవాన్ని జత చేస్తుంది. సూపర్ సుస్మి స్టార్చ్ గంజి పౌడర్ ని వాడండి. సూపర్ సుస్మి స్టార్చ్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు మహాలక్ష్మి హోస్టెస్ నుంచి అన్ని బడ్జెట్ రేంజా
బడ్జెట్ రేంజ్ ఏం కాదు madam, all types. Continue video, last వీడియోది కంటిన్యూ వీడియోనే అనుకోవాలి
అన్నీ ఉంటాయి. కంటిన్యూ, ఎందుకంటే ఒకేసారి మొత్తం స్టాక్ అంతా చాలా వచ్చింది. మేము దీన్ని వీడియోలుగా కొద్దిగా అంటే వెరైటీస్ని బట్టి మీకు అందించాలని అనుకున్నాము. ఈరోజు కూడా చాలా బాగున్నాయండి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. స్టార్ట్ చేద్దాం.
మేడం. సేమ్ అండి ప్రైజెస్ అయితే మనము ప్రైజెస్ డిజైనర్కి వచ్చేవరకు వేరు వేరు ఉంటాయి. 545, 795, 890, 915 ఇలా రేంజెస్ అయితే ఇవి ఉంటాయండి. ఫ్యాబ్రిక్స్ చూసుకోండి మీరు. ఏంటంటే మీరు మళ్ళీ చాలా వరకు ఏమవుతుందంటే 545 కొన్న వాళ్ళు దీనికి మళ్ళీ 1100 ఆల్ఫా నైట్కి కంపేర్ చేస్తారు. సో డబల్ రేటుది దేని వాల్యూ దాందే ఉంటుంది కాబట్టి.
అలా చెయ్యొద్దు, దేని దారి దాందే కదా. అంటే ఈ 545 మన రోజు కిచెన్లో ఉన్నప్పుడు, వంట చేసుకున్నప్పుడు, ఇంట్లో పనులు చేసుకున్నప్పటికీ బాగుంటుందండి ఫ్యాబ్రిక్. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కొంచెం డిజైనర్ 1100, 1200 అట్లా తీసుకునేది ఏంటంటే కొంచెం సాయంత్రం అప్పుడు హాయిగా వేసుకుని మంచిగా మంచి క్లాత్, ఎందుకంటే ఇదే వంట చేసి ఇలా తుడిచేసి దాంతో నిద్రపోతే మనకు మనశ్శాంతి ఉండదండి. ఏమన్నా చూసినా భయపడతారు కూడా. సో ఆ టైంలో స్నానం చేసిన తర్వాత హాయిగా నిద్రపోయేటప్పుడు కొంచెం ఏమైనా, లేదంటే ఇప్పుడు ఫ్యామిలీతో ట్రిప్స్ వెళ్ళే టైం, ఎందుకంటే పిల్లలతోటి చాలా సరదాగా వెళ్తారు కదా, ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి బాగా, అటువంటప్పుడు ట్రిప్కి వెళ్ళినప్పుడు కొంచెం ఏదైనా డిజైనర్ నైటీస్ అవి వేసుకుంటే బాగుంటుంది.
అవునండి సార్.
అంటే అక్కడ మనం ఎక్కడైనా స్టే చేసామనుకోండి, ఇలా రెగ్యులర్ దానికంటే కూడా కొంచెం డిజైనర్ నైటీ వేసుకుంటే బాగుంటుంది. హోటల్స్లో అది ఉంటాం కాబట్టి కొంచెం మంచిగా నీట్గా కూడా కనబడుతుంది. అలా ప్లాన్ చేసుకోండి. సో రెండు రకాలు కూడా చూపిస్తుంది, దాన్ని దీన్ని కంపేర్ చేయదు, దేని దారి దాందే. సరే, ఇప్పుడు మనం 540 నుంచి స్టార్ట్ చేద్దాం.
545, 555 నుంచి స్టార్ట్ చేద్దాం మేడం. ఇంకో విషయం ఏంటంటే వీటిలో ఏవి కూడా కలర్స్ పోయి సింక్ అయ్యే ఖరాబ్ అయ్యేవి కాదు మీకు. అంటే లాంగ్ వాస్టింగ్ ఉంటాయి అండ్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ వాషింగ్ మిషన్ యూజ్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. 545 వాషింగ్ మిషన్ యూజ్ చేయొద్దా, 890 యూజ్ చేయాలంటే అలానే ఏం లేదు, అన్ని రఫ్ అండ్ టఫ్. కానీ క్వాలిటీస్ పరంగా మాత్రం వేరియేషన్స్ ఉంటాయి అండ్ క్వాలిటీస్ పరంగా వేరు వేరు.
ఇప్పుడు 1.5 ఇయర్గా గిరిజ దగ్గర నుంచి మనం వీడియోలు చేస్తున్నామండి. ఇంకొకటి మనం చెయ్యం. మన సబ్స్క్రైబర్లు నేను ఉన్నా లేకపోయినా, వీడియో చేసినా చేయకపోయినా కనీసం అట్లీస్ట్ రోజుకి ఇద్దరైనా వచ్చి కొనుక్కుని వెళ్తూ ఉంటారు. అటువంటిప్పుడు నువ్వు మళ్ళీ వివరంగా చెప్పాల్సిన అవసరం ఏముంది మా సబ్స్క్రైబర్లకి?
అంటే కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా మేడం, వాళ్ళకి మన వీడియోలో అలా అసలు పాత వాళ్ళకి అసలు చెప్పాల్సిన అవసరమే లేదండి.
చాలా అనుకుందామంటావా? సరే అయితే కొత్త వాళ్ళ కోసం. అవును,
ఇంక వచ్చిరంటే వాళ్ళు పిక్ చేసుకొని అసలు 5 చెప్తున్నాను కదా, 545 అంటే వద్దులేమ్మా ఈ రేంజ్ కాకుండా మీరు మొన్న చూపించారు కదా 1499వి, 1595 చూపించారు కదా మేడం, బాగుందని చెప్పారు కదా.
అది కూడా నిజమే. ఎందుకనంటే చిన్నవి 545, 450 ఇలాంటివన్నీ కూడా మామూలు క్లాత్ ఇవన్నీ మనకు మన చుట్టుపక్కల ఎక్కడో దొరికేస్తే కాలక్షేపం చేసేయచ్చు.
గిరిజ దగ్గర స్పెషల్ ఏంటంటే డిజైనర్ నైటీస్ అండి. ఒక 800 నుంచి స్టార్ట్ చేసుకుంటే అసలు ఎంత బాగుంటాయి. మనం హాయిగా ఒక 5-6 తీసుకుంటే ఒక 4 నెలలు వాడుకోవచ్చు, చాలా బాగుంటాయి అవి. ఆ అమ్మాయి స్పెషల్. నేను అందుకే మన వీడియో అనేటప్పటికి నేను చిన్న వద్దంటాను, మంచివి పెట్టమ్మా. కావాలంటే చిన్నవి మీరు వీడియో కాల్ ఎవరన్నా అడిగితే లేకపోతే మీ ఛానల్ ద్వారా మీరు చూపిస్తూ ఉంటారు కాబట్టి అలా కొనుక్కుంటూ ఉంటారు. మా సబ్స్క్రైబర్లకి పర్టికులర్గా ఏంటంటే మళ్ళీ మార్కెట్కి వెళ్ళొద్దు, వాళ్ళు అలసిపోద్దు, వాళ్ళకి మంచివి ఇవ్వాలి నువ్వు అని చెప్పని అంటూ ఉంటా. అందుకే మనకి డిజైనర్ ఎక్కువ వచ్చాయి. ఇక ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ తీసుకోమ్మా.
మేడం 5 అంటే మనం ఇవన్నీ షాంపిల్సే అండి. తర్వాత నెక్స్ట్ మనం చూసేద్దాం.
ఓకే,
ఒకవేళ వీటిలో 545లో కావాలంటే వీడియో క్లిప్ అయినా షేర్ చేస్తాం, no problem.
ఓకేనమ్మా.
So shop address వచ్చేసి హైదరాబాద్ నియర్ బై దిల్సుఖ్ నగర్ అండి, Saidabad Saraswathi Nagar, Apollo pharmacy building first ఫ్లోర్లో ఉంటుందండి. కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఫస్ట్ ఫ్లోరా సెకండ్ ఫ్లోరా lift అయితే లేదు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు మాక్సిమం స్టోర్కి రండి. ఇప్పుడు చూపించే కలెక్షన్ కన్నా ఇంకా మీకు చాలా రెట్టింపు కలెక్షన్ ఉంటుంది. ట్రయల్ రూమ్ ఆప్షన్ ఉంది, ట్రయల్ వేసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు
చక్కగా అట్లా నచ్చినవి తీసుకొచ్చండి. హ్యాండ్ మంచి కాటన్ నుంచి మొదలు పెడితే, ప్యూర్ కాటన్ నుంచి మొదలు పెడితే ఇలా డిజైనర్ వరకు ఉన్నాయండి. రకరకాల అనమాట. ఇంకా కళ్ళ పండగ అని చెప్పచ్చు
<laughs> నైటీస్లల్లా. <laughs> సో అది సో కావాలంటే ఇంకా లేదు ఇంకా రాలేని వాళ్ళైతే పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవ్వండి,
నైటీసుల్లో. ఒకవేళ మీరు ఏదైనా మాల్స్లో స్టోర్కి వెళ్ళినా కూడా ఇంతంత దొరకవండి, ఇంత కలెక్షన్ అయితే దొరకదు, అది మాత్రం నేను చెప్పగలను.
దొరకదు మీకు. ఈ రేంజ్ బడ్జెట్ రేంజ్ 545 నుంచి 3090 వరకు ఒకటే దగ్గర అండి, మా స్టోర్లో దొరుకుతుంది మేడం.
అవును, ఎందుకంటే హాయిగా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి.
సో ఇవన్నీ
మీకు ఎక్కువ మొత్తంలో కావాలని అనుకున్న కొత్త వారి కోసం నేను చెప్పేది, ఇంటి నుంచే మీరు ఏ పల్లెటూరు ఏ మూలైనా ఉండండి, చక్కగా వీడియో కాల్లో బుక్ చేసుకోండి.
హ్యాపీగా.
ఫ్యాబ్రిక్ విషయంలో మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు.
ఇది క్రషెస్ పన్ మేడం. సో ఈ క్రషెస్ పనులు ఇవన్నీ కూడా ప్రతి దాంట్లోనే సేమ్ క్లాత్ ఉంటుందండి, వీటిలలో తేడాలు ఏమి ఉండవు, కానీ డిజైన్స్ మోడల్స్ అయితే మారుతుంటాయి.
ఓకే,
లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను కదా, crush spun, cotton mixed spun ఇవన్నీ కూడా చెప్పాను కదా, సేమ్ క్లాత్ అయితే ఉంటుంది.
అవును, కొంచెం ఇవి సమ్మర్కి కూడా బాగుంటాయి కదమ్మా, సమ్మర్కి కూడా చాలా బాగుంటాయి.
సమ్మర్కి మెత్తగా ఉంటాయి మేడం. ఈ డిజైన్స్ మారుతుంటాయి చూడండి. అసలు మీకు అనిపిస్తుంది నైటీస్లలో ఎన్ని మోడల్స్ ఉంటాయా, <laughs> అసలు ఇన్ని డిజైన్స్ ఉంటాయా అనే విధంగా అయితే మేమైతే మెయింటైన్ చేస్తాం.
అదే కదా, మామూలుగా సాధారణంగా ఏదో మనం పైపింగ్ రెండో మూడో కొనుక్కుని అదే వాడేస్తూ ఉంటాం. కానీ అసలు ఇవి ఎంత బాగున్నాయి చూడండి. దేనికి నేను ఇప్పుడే కాదు, ఛానల్ స్టార్ట్ చేయకముందు కూడా నేను అక్కడ మార్కెట్కి వెళ్ళి దివాన్ దగ్గర అక్కడ కొంటూ ఉండేదాన్ని. ఎప్పుడూ నైటీస్ మంచిగా తీసుకునేదాన్ని.
ఓకే, సింపుల్గా
వంటకేమో సింపుల్గా, పూజకేమో మన దేవుడి దగ్గర పని చేసుకున్న కాటన్ నైటీ ఉండాలి. వంట దగ్గర ఒక మామూలు తీసుకునేదాన్ని. సాయంత్రం హాయిగా స్నానం చేసి మంచివే 1000 పెట్టుకుంటే కానీ అవి బాగా మన్నుతాయమ్మా, మంచిగా కూడా మన్నుతాయి,
అవునండి. ఇవి ఒకసారి కొనుక్కున్నామంటే 2-3 ఇయర్స్ హ్యాపీగా వేసుకోవచ్చు మేడం, ఖరాబ్ అవ్వకుండా.
వేసుకోవచ్చు. అవును,
బోర్ వచ్చి ఇప్పుడు పాత కస్టమర్లు అందరూ అదే అంటారు, బోర్ వస్తున్నాయి మేడం కానీ ఇవి ఖరాబ్ అవుతలేవు, వీటిని తీయబుద్ధి అవుతలేదు, కొత్తవి చూస్తుంటేనే కొనుక్కోబుద్ధి అవుతుంది, ఏం చేయాలి చెప్పండి, మీరే సొల్యూషన్ చెప్పాలని అంటున్నారు.
అదే కదా, ఇది కూడా చాలా బాగుంది.
సో ఇది వచ్చేసి మనకి ఇలా ఇక్కడ కుచ్చులాగా వస్తుంది చూడండి మేడం. ఇది కాటన్ మిక్స్డ్ పని 820 రూపీస్. ఇప్పుడు మీకు ప్రీవియస్లో చూపించింది 795 అండి.
ఓకే,
ఒకవేళ ప్రైజెస్ మర్చిపోతే అడగండి, చెప్తాము. అన్నీ కూడా ఏదైనా 100% జెన్యున్ ఉంటుంది. మీ స్టోర్కి వచ్చిన అదే రేటు, వీడియోలోనైనా అదే రేటు.
అంతే,
ఎందుకంటే మాటలలో పడి నేను మేడంతో ఉంటే ఎక్కువ మాట్లాడతాను.
మర్చిపోవచ్చు.
<laughs> 820 రూపీస్లో అండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకు ఇది cotton mixed spun madam. స్పన్లో cotton mix ఉంటుంది.
cotton ఇది బాగుందండి.
ఏవి కూడా
కాటన్ మిక్స్ స్పన్ చాలా బాగుంది. ఇంతకుముందు వీడియోలో కూడా మనం చూసాం.
అదే ఇది వచ్చేసి మనకు రిబ్బన్ తోటి ఇట్లా హైలైట్ అవుతుందండి.
ఆహాహా.
నెక్ ప్యాటర్న్స్ చాలా డిఫరెన్సియేషన్స్ వస్తాయండి.
అచ్చా,
అండ్ మనం ఇచ్చేది కూడా హై క్వాలిటీ హై ఎండ్ ఉంటాయి కాబట్టి ఇందులో ఎలాంటి కలర్ అయినా నీట్గా కనిపిస్తుంది మేడం.
అవును.
లైట్ కలర్స్ అయినా నీట్గా కనిపిస్తాయి, డార్క్ కలర్స్ అయినా నీట్గా కనిపిస్తాయి.
అచ్చా, చాలా బాగున్నాయండి ఇవి కూడా.
ఇది కాస్ట్ వచ్చేసి 825.
825. ఇంకొకటి.
ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ అండి. అంటే basic spun, crush spun, cotton mixed spun. ఇప్పుడు వచ్చేసి ఆల్ఫెన్ క్లాత్ మేడం.
ఓకే,
ఆల్ఫెన్లో వెరైటీస్ చాలా ఉంటాయి. అండ్ క్లాత్ పరంగా మాత్రం రఫ్ అండ్ టఫ్. ఇంకా మనకు మీకు ఉన్న సబ్స్క్రైబర్స్ అందరు కూడా యూఎస్లో పిల్లలు ఉండి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి యూఎస్కి అయితే ఇంకా 100 కళ్ళు మూసుకొని ఆల్ఫెన్ తీసుకోండి, సరిపోతుంది.
తీసేసుకోవచ్చు.
ఆల్ఫెన్ అయితే ఇంకా మీకు అక్కడ ఎక్కడైనా సరే వాషింగ్ మిషన్లో రఫ్ అండ్ టఫ్. ఇవి వాడొద్దని కాదు, అన్నీ వాడొచ్చు.
అవును.
ఇంకా కొంచెం క్వాలిటీ పరంగా హై ఎండ్ అంటే మీకు ఆల్ఫెన్ ప్రియారిటీ ఇవ్వాలి. ఇది
అలాగే ఫీడింగ్ నైటీస్ కూడా చాలా బాగుంటాయండి. నైట్ డ్రెస్సెస్ ఉంటాయి. లాస్ట్ వీడియోలో మేము అన్నీ కూడా చూపించాము. మీకు ఇంకా ఒకవేళ ఆ వీడియో మిస్ అయ్యి నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను మీకు, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ రెండు వీడియోలకి రెండు కూడా కనెక్ట్ ఇచ్చేస్తాను, మీరు అలా కూడా చూసుకోవచ్చు.
ఓకే అండి. ఇది
ఫీడింగ్ కావాలంటే మాత్రం వీళ్ళ దగ్గర స్పెషల్ చాలా బాగుంటాయి.
వచ్చి డబల్ హ్యాండ్స్ అండి. మనకు ఫ్రిల్స్ నైట్స్లలో కొంచెం డిజైనర్ వేర్ కావాలనుకున్న వాళ్ళు ఇట్లా ప్రియారిటీ ఇవ్వచ్చు అనమాట.
చాలా బాగున్నాయి.
డబల్ హ్యాండ్స్ బ్యాఫ్రీ ఆల్ఫిన్ క్లాత్ 995 మేడం కాస్ట్.
ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్, చాలా బాగుంది. అచ్చా, 995 చాలా బాగుంది.
ఈ లీ బ్రాండ్స్, సుకన్య బ్రాండ్స్ ఇవన్నీ కూడా షోరూమ్లలో పెట్టేవండి. పెద్ద పెద్ద మార్ట్లలో పెడతారు. అక్కడ ఆబ్వియస్లీ డబల్ రేట్స్. మేము ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏ రేట్ ఉంటుందో ఆ రేట్కే పెడతాం.
అవును
ఎందుకంటే మా ఎక్స్పెన్సివ్ తక్కువ మేడం, మా రెంట్ తక్కువ, మా ఇచ్చే అంటే వాళ్ళని తక్కువ పడొద్దు మనము.
అవును అవును.
వాళ్ళ ఒక షాప్ రెంట్ వాళ్ళకు పెట్టుకోవాలి, వాళ్ళకి తప్పదు.
ఆ మాల్ ఆ హడావిడి దాన్ని బట్టి వాళ్ళు ఆ రేటు పెట్టాలి, తప్పదు అది.
మనకేంటంటే మనకు ఎక్స్పెన్సివ్ తక్కువ కాబట్టి. 3D digital అండి.
మీకు సేమ్ అవే ఇక్కడ మనకి మంచి రీజనబుల్ ధరలో వస్తున్నాయండి.
3D డిజిటల్లో శారీస్ కాదు నైటీస్.
<laughs> ఎప్పుడు మనం డిజిటల్ ప్రింట్లు చీరలు చూసి చూస్తున్నాం కదా, నేను అదే ఇక్కడే ఆగిపోయాను. కలర్ కానీ డిజిటల్ ప్రింట్ కానీ ఎంత బాగుందో, చీరతో పోటీ పడుతోంది. పైన ఏమో ఇక్కడ మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు.
980 మేడం.
980.
అసలు క్లాత్ చూడండి, అసలు మనకు లోపడంగా క్లోజింగ్ వ్యూ వచ్చేసి మీకు శారీస్లలో కూడా ఇంత ఫినిషింగ్ అయితే రావండి, ఇంత రావు అసలుకి.
ఇవ్వరు. అవును.
క్వాలిటీ పరంగా అంత మెయింటైన్ చేస్తుంటాము. సో మీకు సూపర్ క్వాలిటీలో మంచి వెరైటీస్ అంటే all types night dresses, night pants, long polos, feeding nighties. ఫీడింగ్లో కూడా ఫ్రాక్ మోడల్స్ అవైలబుల్గా ఉంటాయి మేడం.
చాలా బాగుంది.
స్టార్ నెక్ అండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ స్టార్. అంటే ఇప్పుడు సమ్మర్ ఓరియంటెడ్లో కాబట్టి కొంచెం నెక్ కిందికి ఉండాలి కదా కాబట్టి.
ఇది బాగుంటుంది. నేను కూడా ఆల్రెడీ ఒకటి వాడానండి, మీరు ఇంతవరకు వాడకపోతే తీసుకోండి. నిజంగా నాకు అన్ని నైటీస్లోకి ఈ నెక్ కంఫర్ట్ అనిపించింది, ఎందుకంటే ఇదంతా హాయిగా చక్కగా ఉండి వెనకాల ముందు కూడా మనకు ఒకలానే వస్తుంది.
అంటే వెనక నుంచి
చాలా బాగుంది. నేను బ్లూ కలర్ది వాడాను, ఇప్పుడు వచ్చే ముందు వేసుకున్నది అదే.
అవునండి, వచ్చి అవునండి.
<laughs>
915 అండి ఇది.
అండ్ ఇది కూడా మనకు 3D digitals అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు మీకు 3D డిజిటల్లో లైట్ కలర్ చూపించాను కదా, ఇప్పుడు ఇది వచ్చేసి డార్క్ కలర్ అండి, dark colour.
కొంచెం dark colour, Digital print వచ్చి
ఇంకా ఇది ఒక లావెండర్ అండి. ఈ లావెండర్ మీరు నైట్లో కూడా వదిలిపెట్టలేదు అనమాట.
కదా. అదే అంటున్నా, చీరల్లో మంచి క్రేజ్ కలర్ అది.
లావెండర్ మీకు ఎన్ని లావెండర్లు కావాలన్నా మా దగ్గర దొరుకుతాయి, వేరే వేరే క్లాత్లలో హ్యాపీగా మీరు నైట్లలో కూడా వదిలిపెట్టొద్దండి లావెండర్ని.
అవును
980 madam cost. So ఒకదానికొకటి ఫ్యాబ్రిక్స్ అండ్ మోడల్స్ డిజైన్స్ ప్రతి దాంట్లో కూడా మీకు అసలు కాంప్రమైజ్ కాకుండా ఎన్ని అంటే అన్ని.
అవును,
అసలు ఫ్యాబ్రిక్ చూడండి మేడం ఎంత బాగుందో అసలు.
ఇది కూడా బాగుంది మెత్తగా,
మనకు రియాన్ మిక్సింగ్ ఆల్ఫిన్ వస్తుంది, మెత్తటి క్లాత్ అసలు 1049. మీకు టచ్ ఫీల్లో కావాలనుకున్న వాళ్ళు స్టోర్కి రావాలనుకుంటే రండి, లేదు అనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
చాలా బాగుంది అది.
క్లాత్లు కూడా చెప్తాం క్లియర్ ఎక్స్ప్లెనేషన్.
లేదు మేము ఫ్యాబ్రిక్ చూసుకోవాలి అని అనుకునేవారు కూడా తను చెప్తున్నట్టుగా హాయిగా స్టోర్కి వెళ్ళండి. మా అవసరం లేదు మేడం, మీరు చూసారు, మీ ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మాకు బాగా నచ్చింది అనుకుంటే కళ్ళు మూసుకుని హాయిగా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. అంటే వీడియో కాల్ అడగండి, చూపించేస్తారు, ఇంటికి వచ్చేస్తాయి. ఎండల్లో తిరిగి మీరు అంత దూరం వెళ్ళి బాధపడే కంటే కూడా అలా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదు వెళ్తాం అన్ని రకాలు చూస్తామంటే హాయిగా స్టోర్కి కూడా వెళ్ళొచ్చు.
స్టోర్కి రా.
Saidabad లో ఉందండి, దిల్సుఖ్ నగర్ Saidabad లో ఉంది.
ఒకవేళ ఈ పీస్ అడిగి ఈ పీస్ సోల్డ్ అవుట్ అయింది అనుకో, నో ప్రాబ్లం అండి. ఇదే రేంజ్లో ఇదే క్వాలిటీలో మీకు వీడియో కాల్లో చూపిస్తాం.
అచ్చా,
ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో పెట్టే వరకు కొంతమంది 10 డేస్కి చూడొచ్చు, కొంతమంది 1 వీక్కి చూడొచ్చు.
అదే కదా, కొంచెం లేట్గా కూడా చూస్తారు.
ఇమీడియట్గా చూసినా కొంతమంది తొందరగా అంతకన్నా ముందు చూసిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు.
అవును
సో అలా ఇట్లా సోల్డ్ అవుట్ అయిపోతే నో ప్రాబ్లం. ఈ రేట్లోనే ఇదే క్వాలిటీలో వీటిలోనే మీకు వీడియో కాల్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ చూపిస్తాం. అయిపోయింది అంటే అది ఓల్డ్దే అండి, సోల్డ్ అవుట్ అయిందంటే అది ఓల్డ్దే.
అంతే.
ఎందుకు మనకు ఓల్డ్ కొత్త వెరైటీస్ వస్తుంది మన దగ్గర.
ఈలోగా కొత్త వెరైటీ వచ్చేస్తుంది మీకు.
ఇది కూడా 3D digital flowers అండి, ఎంత బాగుంది చిన్న ఫ్లవర్స్.
బాగుంది. చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, చిన్న ఫ్లవర్ ప్రింట్ తోటి ఎంత బాగుందో చూడండి.
అసలు కలర్ కాంబినేషన్ చూడండి. మీరు నైటీలు అంటే ఏదో ఎల్లో వైట్దో ఏదో కాకుండా ఇప్పుడు మీరు మా దగ్గర చూసే కలెక్షన్లో మొత్తం కలర్ కాంబినేషన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లోనే చూపిస్తామండి.
అలా వేసుకుంటాం సాధారణంగా. చాలా బాగున్నాయండి ఇవి. ఎందుకంటే మనకి మామూలుగా తను చెప్తున్నట్టుగా ఎప్పుడు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ అవే కడతాం ఏదో పైపింగ్ వేసుకుని. అట్లా కాకుండా ఇలా ప్లజెంట్ కలర్స్ తోటి ఎంత బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. డిజైనర్ కంటే ముందు ఒకసారి కాటన్ కూడా చూస్తాను, ఎందుకంటే నేను ఎలాగో పర్చేజ్ చేసుకోవాలి కాబట్టి మీకు చూపించేస్తే నా పని కూడా అయిపోతుంది.
కాటన్ మేడం, కాటన్లో హై అండ్ క్వాలిటీస్ మనం కొన్ని కొన్ని ఫాస్ట్గా చూసేద్దాం. ఇది క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే,
మీకు నెక్ ప్యాటర్న్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వెరైటీ.
పూర్తిగా మెత్తగా హాయిగా ఉంది కాటన్ అండి.
ఇది వచ్చేసి
ఎంత బాగుందో కాటన్ అసలు.
999 అండి ఇది కాస్ట్.
అచ్చా,
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో ఉంటాయండి ఇవి కూడా. మనకు వచ్చేసి క్వాలిటీ పరంగా మాత్రం మంచి క్వాలిటీ. చిన్న చిన్న ఫ్లవర్స్ బాగా ఇష్టపడతారు కదా,
చాలా బాగుంది, నీట్గా ఉంది, చాలా బాగుంది.
మనకు వచ్చేసే వరకు మంచిగా ప్యూర్ వస్తుందండి కాటన్ అయితే, మంచి కాటన్ వచ్చేస్తుంది.
మంచి కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తాయి. ఇంకా చాలా బాగుంది కాటన్.
ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంది. 799 అండి ప్రైస్.
799.
ఇప్పుడు ఇది దీంట్లో కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటాయి. అంటే సేమ్ వైట్లోనే మనకు కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓ అచ్చా, మీకు ఇంకా ఏమైనా కొత్త కొత్త రోజు మారిపోతూ ఉంటే కూడా మీకు కావాలనుకుంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉందండి, మీరు అది కూడా ఫాలో అయితే మీకు ఇంకా కొత్త డిజైన్స్ వస్తాయి.
సో నెక్ ప్యాటర్న్ చూడండి, స్పన్ను మించిన.
మనకి మాత్రం లేటెస్ట్ రాగానే తీసుకొచ్చిస్తారు, అవి కూడా నేను తప్పకుండా అప్లోడ్ చేసి చూపిస్తాను.
సో ఇది మనకు కాటన్లో కొంచెం ఫ్యాన్సీ మోడల్ అండి, డబల్ హ్యాండ్స్ వచ్చేసి.
ఇది కొనుక్కుంటారండి సరదాగా, ఏ రెక్కలు వేసుకోకూడదా ఏమి వేసుకుంటా.
నెక్ చూడండి అసలు ఎంత అసలు చూసే ఫినిషింగ్ చూడండి, క్లాత్ స్మూత్గా అసలుకి మనకు శారీస్ మించి అండి ఇంకా
ఎంత బాగుందండి అసలు. కదా అసలు చీరల పదలో ఒక 4-5 నైటీలు కొనుక్కోవాలి ఉంది, అలా ఉంది కదా.
అసలు కాటన్లో అసలు ఇవైతే చాలా బాగున్నాయండి.
చాలా బాగుందండి. ఇది అమ్మాయికి పెట్టమ్మా పక్కన, బాగుంది, చాలా బాగుంది.
అసలు కాటన్లో ఫ్యాన్సీ కావాలనుకుంటారు, దొరకవండి అసలు.
దొరకవు, అవునవును.
కాటన్లో మనకు ఎక్కువ ఆప్షన్స్ ఉండవు నార్మల్గా, కొన్ని కొన్ని ఆప్షన్స్ ఉంటాయి.
కానీ చాలా క్లాస్కు ఉన్నాయి ఇదండి, చాలా క్లాస్ లుక్ ఉన్నాయి,
క్లాస్ లుక్ అండి అసలు. సుకన్య బ్రాండ్ అంటే ఇంకా హై ఎండ్ అండి. ఇది చూడండి కాటన్లో నెక్ ప్యాటర్న్లో అసలు ఎంత బాగుందో.
చాలా బాగా వచ్చింది.
849 అండి ప్రైస్.
849. ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉన్నాయండి. మీరు పిక్ పెట్టేసేయండి, మీకు ఏదైనా కావాలనుకుంటే అందులో కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తారు.
ఇది డెనిమ్లో కాటన్ అండి, డెనిమ్ కాటన్, కాటన్లో డెనిమ్.
అచ్చా, కాటన్లో డెనిమ్ మనకు సాధారణంగా అది ఎంత బాగుంది, ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది.
నైటీస్లలో కూడా ఇన్ని వేరియేషన్స్ చూడండి. అసలు కాటన్ ఫ్యాబ్రిక్ అయితే మెత్త, అసలు మనకు డెనిమ్ ఖరాబ్ అవ్వదు, ష్రింక్ అవ్వదు.
అవును, ఎలా అయినా మనం వాషింగ్ మిషన్లో కూడా హాయిగా వాష్ చేసేసుకోవచ్చు అండి.
ఇంకా కాటన్కి కాటన్ రఫ్ అండ్ టఫ్. ఇప్పుడు మీకు చూపించేవి కాటన్స్ అన్నీ మళ్ళీ కాటన్ కదా డల్ అవుతాయా అనేటట్టు లేదు మేడం, ఏవి డల్ అవ్వవు. ఇది చూడండి,
మంచి క్వాలిటీ కదమ్మా. ఇప్పుడు తక్కువ అంటే తక్కువేనండి, 300లో మనం కొంటాం, 350లో, కానీ అది అలాగే ఉంటుంది. మరి 800 అలా పెట్టుకుంటే దాని మన్నకం అలాగే ఉంటుంది. అంటే మనకి క్వాలిటీని బట్టి రేట్ని బట్టి కూడా అది మెయింటెనెన్స్ ఉంటుంది.
ఇది 1015 అండి ప్రైస్.
1050 చాలా బాగుంది.
బాగుంటుంది క్లాత్. ఇది ప్యూర్ బాంబే డైయింగ్ అండి.
అచ్చా,
ఇప్పుడు ప్యూర్ బాంబే దాంట్లో మనకు డెనిమ్ కాటన్ చూసాం కదా, ఇది బాంబే డైయింగ్లో ప్యూర్ వస్తుంది.
అలా ఓకే.
అసలు వీటిలో కలర్స్ కూడా చాలా బాగా వస్తాయి మేడం. అండ్ ఇది వచ్చేసి మనకు బెల్లా కాటన్ వస్తుందండి.
ఇది బాగుంది.
మీకు లాస్ట్ టైం ఒకసారి పంపించాను కదా.
నేను ఇదే పట్టుకెళ్ళానండి. ఇంకా మా కోడలు ఎంత ముచ్చట పడిపోయిందో, అత్తయ్య ఫ్యాబ్రిక్ చాలా బాగుందంటే కోడలికి ఇచ్చేసాను.
ఇది నెక్ ప్యాటర్న్లో చికెన్ కర్రీ వస్తుంది.
ఇదే సేమ్, కానీ వేసుకుంటే ఏంటో ప్రాణం హాయమ్మా.
అసలు ఏం కాదు.
అసలు నిజంగా అలా మొత్తం ఎంత పనైనా హాయిగా చేయాలనిపించిందండి, అంత బాగుంది. ఇది కూడా బాగుంది.
ఇవి మన దగ్గర చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుందండి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
ఇది కూడా బాగుంది.
మేము శాంపుల్గా 1 or 2 pieces అండి. అట్లా చికెన్ కర్రీ వద్దనుకుంటే ఇట్లా డెనిమ్ ఇవి 800 820లో వస్తుంది మేడం.
8.
ఇవి వచ్చేసి మనకు ప్యూర్ క్లాత్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి నైటీస్ ఇవి.
ఓకే,
వీటిలో మనకు ఇంకో ఇలా నెక్ ప్యాటర్న్లో మనకు
ఇది కూడా చాలా బాగుంది, కూల్ డిజైన్.
వీటిలో అన్నీ కూడా డీసెంట్ కలర్సే వస్తాయి. ఇట్లా మనకు కాటన్లో కూడా ఫ్రంట్ స్మాకింగ్ వస్తుంది, స్పన్లో కూడా ఫ్రంట్ స్మాకింగ్ ఉంటాయి, కాటన్లో కూడా.
కాటన్లో కూడా ఉంటాయి. మీరు ఇవి పిక్ పెట్టండి, వీటిల్లో కావాలని అడిగితే ఏదైనా ఉన్నా కూడా వెంటనే మీకు వాళ్ళు వీడియో కాల్లో చూపించేస్తారు.
ఇవన్నీ కాటన్ ఫ్యాబ్రిక్స్.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా లోపల లోపల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది నా ఛానల్. మీరు నా ఛానల్ కాదు, మన ఛానల్. సో మీరు ఎక్కడో లోపల ఊర్లలో ఉన్నా కూడా ఏం వర్రీ లేదండి, హాయిగా మీరు వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళు వీడియో కాల్ చేస్తే చక్కగా మీకు చూపిస్తారు, మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు నమ్మరు కానీ తన స్టోర్కి వెళ్తే మన సబ్స్క్రైబర్లు ఎవరైనా 1, 2 కాదండి, ఒక 10, 15, 20 అలా కొనడానికే పెడుతున్నారు అంతే నైటీస్.
లేదు, మినిమం 10,000
మీరు నమ్ముతారా? చీరలకి వెళ్తారేమో మామూలుగా అనుకుంటాం మనం,
15,000 అండి. ఆఫ్లైన్కి వచ్చిర్రా అంటే 10 నుంచి 15,000 బిల్ కంపల్సరీ. కొంతమంది 30,000 40,000 కూడా అవుతుంటాయి. చెప్పాను కదా, మీ రిలేటివ్ మొన్న కాల్ చేసి రాదా అని
అవుతుంటాయి. అవును, ముగ్గురు నలుగురు కావాలి, ఇంకా అందరూ కలిపి వాళ్ళు చక్కగా తీసేసుకుంటారు మంచిగా.
ఒకటి వస్తుంది.
ఒక 10 10 ఎలా ఒక 10 అవసరం అవుతాయి. ఫారెన్ వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు పిల్లల హాలిడేస్కి వచ్చి వాళ్ళు తిరిగి వెళ్ళేవాళ్ళు మీకు కావాలనుకుంటే మీరు తనతో మాట్లాడచ్చు, నేను నెంబర్స్ కూడా ఇస్తాను. నెక్స్ట్ మనం డిజైనర్కి వెళ్ళిపోదాం.
డిజైనర్కి వెళ్దామండి.
Next variety.
Next madam ఇవి ఆల్ఫెన్స్లలో మళ్ళీ చికెన్ కారీ. మనకు ఇప్పుడు అన్నీ నార్మల్గా ఫ్రిల్స్ నైటీస్లలో కూడా కొంచెం వెరైటీలు వెతుక్కుంటారు, అంటే అందరు డిజైనర్ వేయలేని వాళ్ళు కూడా ఉంటారు.
అవును,
ఫ్రిల్స్లోనే కొంచెం వెరైటీగా ఉండాలి, కొంచెం హ్యాండ్స్ డిఫరెంట్గా రావాలి, నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇవి తీసుకోవచ్చండి.
అచ్చా.
మంచి సుకన్య బ్రాండ్ హై ఎండ్ ఉంటుంది, క్వాలిటీ పరంగా హై వస్తుంది.
మా సబ్స్క్రైబర్లు ఎక్కువగా ఏవి బుక్ చేస్తూ ఉంటారు?
జూలియట్, సుకన్య మనకు షాందార్ ఇవి వస్తాయండి. ఇంకా మామూలుగా 545 అంటే ఇవి వద్దులేండి బరాబర్ చెప్పేస్తారు. మేము రాగానే అంటారు మేము nagasree diaries వచ్చినామని చెప్తారు. మేడం ఏ రేట్లు అంటే అమ్మ ఈ 545 795 వద్దమ్మా, ఆల్ఫెన్ నైటీలు ఇవ్వండి, మా పాపను యూఎస్కి తీసుకెళ్ళాలి, డిజైనర్ నైటీలు ఇవ్వండి, మా కోడల కోసం తీసుకోవాలని.
అది అదే.
ఇంకా అక్కడే వీడియో కాల్ అయిపోతుంది కథం. 15,000 లేనిది అసలు వెళ్ళారు మేడం. నైటీస్కి అసలు నాకే ఒకసారి అనిపిస్తుంది, ఏంది 20,000 పెట్టి నైటీస్ కొనుక్కుంటారా ఏంది, మళ్ళీ దొరకవు అంటారు వాళ్ళు.
అంటే మరి మంచివి మళ్ళీ దొరకాలంటే కష్టం కదమ్మా. ఇప్పుడు అమెరికాకి నేను వెళ్ళాను అనుకో, సపోజ్ చెప్తున్నా, నాకు 10 నైటీలు అవసరం అయ్యాయి, తప్పదు ఇంకా 10 నైటీలు ఖచ్చితంగా కావాలి.
6 months అమ్మా అంతే
పొద్దున్న సాయంత్రం స్నానం చేసుకున్నా మార్చుకున్నా. నేను వెళ్తున్నా అంటే మళ్ళీ కూతురుకు కావాలి, కూతురుకు కావాలంటే కోళ్ళ కావాలి, అలా కొంటాం కదా.
కోడలు కావాల.
అలా కొన్నప్పుడు మాకు ఖచ్చితంగా నేను వెళ్ళినప్పుడు కూడా అప్పుడు 20,000 దాకా అయిందండి, అవుతుంది ఇంకా. కాకపోతే మన్నకం అలా బాగుంటుంది మరి అక్కడ వెదర్ని బట్టి. ఇక్కడ కూడా మనం నైటీస్ అంటే సాధారణంగా ఒక 4 అయితే కొనుక్కుంటాం. ఒకటి ఒకటి కొనుక్కునే కంటే ఒక నా ఆలోచన చెప్తానంటే, నా చీరలైనా నా నైటీస్ అయినా ఏదైనా నేను అలాగే కొంటా. ఒకేసారి ఒక 4 5 కొనుక్కుంటా, ఒక 5-6 నెలలు సరిపోతాయి. మళ్ళీ ఒక 5 కొంటూ ఉంటా, అలా అనమాట. ఒకేసారి కొనుక్కోండి, అప్పుడు మీకు చక్కగా రోజుకొకటి వెరైటీ వేసుకున్నట్టుగా ఉంటుంది.
అసలు నైటీస్ అంటే అసలు వచ్చి షాక్ అవుతారు, మీరు ఇన్ని మెయింటైన్ ఎలా చేస్తున్నారు, ఇన్ని మోడల్స్ మీకు ఎట్లా ఇస్తున్నారు అని చెప్పేసి అడుగుతారు.
<laughs>
ఇంకా ఉంటా ఉంటూ బిజినెస్ పెరుగుతూ ఉంటే ఇంకా మనకు మోడల్స్ ఎక్కువ వస్తున్నాయి, మనకు తెప్పించే ఎప్పటికప్పుడు ఫ్లోటింగ్ కూడా అలాగే ఉంటుంది కదా మేడం, అసలు ఉండవు.
లేదు అంతే కదా, వస్తుంది, ఇంకా మోడల్స్ ఎక్కువ తెప్పించగలుగుతారు. అది అవును,
ఇది చూడండి మనకు ఎంత అసలు ఎంత బాగా వచ్చింది చూడండి.
ఎంత బాగుందో కదా.
అంటే ఫ్రిల్స్ నైటీస్ డిజైన్ అండ్ వేర్లా కావాలనుకునే వాళ్ళు ఇలా పిక్ చేసుకోవచ్చు.
పైన చక్కగా నెట్టెడ్ క్లాత్ తోటి ఎంత అందంగా వస్తుంది, చాలా అందంగా ఉంది.
హ్యాండ్స్ ఇలా నెట్టెడ్ హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగుంది చూడండి.
మనం కూడా వేసుకోవచ్చు అండి, ఇది చాలా బాగుంది.
ఫ్రిల్స్ నైటీస్లలో డిజైనర్ వేర్ కావాలనుకున్న వాళ్ళు ఇలా పిక్ చేసి ఇలా వెళ్ళొచ్చు అనమాట.
ఇలా వెళ్ళొచ్చు.
అండ్ ఇది వచ్చేసి మీకు 1199 మేడం.
అవి ఎంతెంత ఉంటాయమ్మా?
క్లాత్ చూడండి హెవీగా ఉంటుంది, ఆల్ఫెన్ క్లాత్, ఇది చాలా హెవీ క్లాత్ వస్తుంది మనకు.
1199 బాగానే ఉంది, బాగుంది, చాలా బాగుంది.
అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు హై అండ్ క్వాలిటీనే వస్తాయి. అండ్ ఫ్లవర్ డిజైన్స్లో మనకు నెక్ ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా
ఇప్పుడు ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి, ఉండొచ్చు, లేకపోతే వేరే డిజైన్ అయినా చూపిస్తారు.
ఒకవేళ అంటే ఛాన్సెస్ మేడం ఉండొచ్చు ఉండకపోవచ్చు, వేరే డిజైన్ అయినా చూపిస్తాం. ఎందుకంటే కొన్ని క్యాటలాగ్లు 1 1 వస్తుంది, కొన్ని క్యాటలాగ్లో 2 కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే,
అవి 100% 2 కలర్స్ వస్తాయా రావా చెప్పలేమన్నమాట, అది డిజైన్ బట్టి ఉంటుంది.
మీకు ఇలా నచ్చినవి ఏమైనా ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఏమంటే పిక్ చేసుకోండి.
సో చూడండి, ఇది హ్యాండ్స్ చూడండి, నెక్ ఫ్రిల్స్ నైటీస్లలో డిఫరెంట్.
ఇప్పుడు ఇలా ఈ అచ్చా, ఇవి ఒకవేళ అడిగి ఏదైనా మాకు సైజ్ అని అంటే ఇందులో ఏదైనా మార్చి మీరు సైజ్ ఇవ్వగలుగుతారా?
ఇస్తామండి, ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చి XXL piece. ఇది XXL వచ్చేసి వరకు 1280 ఉంది. ఇది ML XL వచ్చే వరకు 1180 అలా ఉంటుంది.
అది మీకు అలా కావాలనుకున్నప్పుడు ఆ డిజైన్ ఫోటో పెట్టేసేయండి, మీ సైజ్ చెప్పండి.
ఏవైనా సరే సైజెస్ అయితే కంపల్సరీ ఉంటాయండి. సైజ్ కాడ మొహమాట పడొద్దు, ఎందుకంటే కొనుక్కునేది మళ్ళీ సరిపోవడం కోసమే కాబట్టి.
అదే కదా, కరెక్ట్గా సరిపోవాలి.
సో ఇది చూడండి, ఒకవేళ సైజెస్ మాకు రావమ్మా మేము ఇంతవరకు అంటే ఈ నైట్స్కి ఆ నైట్ తేడా అంటే హైట్ వెయిట్ చెప్తే మేము సైజ్ చెప్తామండి.
అచ్చా,
సో ఇది చూడండి, నెక్ ప్యాటర్న్లో డిఫరెంట్గా, అంటే ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ అట్లా వద్దు, ఆడుగుంటుంది మాకు ఇట్లా కావాలంటే 3D digital flowers, ఇది చాలా ఫ్యాన్సీగా వస్తుంది.
చాలా బాగుంది. అవును.
ఇవన్నీ కూడా కొంచెం డిఫరెన్స్, ఫ్రిల్స్ నైటీస్లలోనే డిఫరెన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే,
క్లాత్లు మాత్రం ఇంకా హై ఎండ్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ, మీకు టచ్ ఫీల్ అర్థమైపోతుంది చూడండి.
బాగుంది. అన్నీ కూడా ఏది ముట్టుకున్నా క్లాత్ చాలా బాగుంది, చాలా చక్కగా ఉన్నాయి క్లాత్.
చూడండి హ్యాండ్స్, ఇది చూడండి హ్యాండ్స్, మనకు హ్యాండ్స్
<laughs> ఎంత బాగున్నాయో. నైటీ అంటే ఏదో ఒక కాటన్ది తగిలించుకునే దగ్గర నుంచి డిజైనర్ నైటీస్కి వచ్చేసామండి.
<laughs> అసలు అది లేదు మేడం.
ఎంత బాగున్నాయో.
ఇప్పుడు కాటన్ నైట్లు, ఆ పైపింగ్ నైట్లు అవి లేవు, పోయినాయి.
అవి లేవు పోయి.
చెప్పాలంటే మాకు ఈ డిజైనర్ నైట్స్ ఇవన్నీ పెట్టాక ఫ్రిల్స్ నైటీస్ ఫ్లోటింగే తగ్గిపోయింది, డిజైనర్ నైటీస్ ఫ్లోటింగే ఎక్కువైపోయింది.
ఓ
ఎందుకంటే అందరూ క్రేజీగా ఉండాలి, ఇంట్లో ఉన్నంత వరకైనా సరే, హస్బెండ్స్ అయినా సరే మంచి వేసుకో నీట్గా.
అంతే కదా, మంచిగా ఉండాలి. అదే కదా, ఇంట్లో మనం మన వాళ్ళు చూసి భయపడకుండా ఉండేలాగా మంచిది వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా బాగుంది.
ఒకప్పుడు ఏదో నైటీస్ మీద ఏమో కానీ ఇప్పుడు మాత్రం చాలా ట్రెండింగ్ మారిందండి.
అవును,
చూడండి హ్యాండ్స్, డబల్ హ్యాండ్స్.
చాలా బాగుంది. ఎక్కువ ఎక్కడ వారు మా సబ్స్క్రైబర్లు కనెక్ట్ అవుతూ ఉంటారు?
Hyderabad వాళ్ళండి, Hyderabad వాళ్ళు, బెంగళూరు వాళ్ళు ఎక్కువ ఉంటారు.
Hyderabad వాళ్ళు బాగా, బెంగళూరు
మీ సబ్స్క్రైబర్స్ నుంచి వచ్చే వాళ్ళు హైదరాబాద్, బెంగళూరు వాళ్ళు మాత్రం చాలా ఉంటారు.
ఎక్కువ, బెంగళూరు వాళ్ళే షాపింగ్ చేస్తూ ఉంటారండి. Thank you so much. నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తారు. ఈ మధ్యన కొత్తగా మనకి ముంబై కూడా యాడ్ అయ్యారు, మద్రాస్ కూడా ఉన్నారు.
ఆహా.
సో మన
మద్రాసు వస్తారు, చెన్నై నుంచి వస్తారు కొంతమంది. ఇంకా ఎక్కువైతే ఇట్లా నాగశ్రీ మేడం నుంచి వచ్చినామని చెప్పే వాళ్ళు మాత్రం బెంగళూరు వాళ్ళు, హైదరాబాద్ గచ్చిబౌలి, హైటెక్ సిటీ ఈ ఏరియా నుంచి వచ్చే వాళ్ళు బాగా వస్తారు.
ఓ Thank you so much అండి. మీ అందరికీ నచ్చడం నాకు చాలా సంతోషాన్ని అనిపించింది.
అంటే వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకొక్కరి కోసం కాదు, వాళ్ళ పిల్లల కంపల్సరీగా ఇట్లా 15,000 20,000 వాళ్ళ పిల్లలకు యూఎస్లో ఉంటుందండి కావాలి, అందరు కూడా సార్ తీసుకుంటారు.
అది అందరికీ ఇంకెవరెవరికి కావాలో ఒకేసారి తీసేసుకుంటారు అంతే. మళ్ళీ మళ్ళీ ఏం తిరుగుతాం, హాయిగా ఒకటి కొనేసుకుంటే అయిపోయాయి.
అంకుల్స్ వస్తారు హ్యాపీగా, ఆంటీ అంకుల్స్ వస్తారు, మంచిగా అసలు షాపింగ్ చేసుకుంటారు, మంచిగా మాతోటి కోసం ముచ్చట పెడతారు.
<laughs>
అమ్మ బాగుంది కలెక్షన్ బాగుంది, మేము రెగ్యులర్గా చూస్తుంటాం nagasree diaries అని చెప్తారు. అసలు మళ్ళీ ఏం అడగరు.
షాపింగ్ ఈజీ అండి మీకు, అంతే, అంతమించి ఏం లేదు. నేను ఫస్ట్ క్వాలిటీ చూసుకుని, ఎందుకంటే తర్వాత ఎంతోమంది అడిగారు నైటీస్ దానికని, నాకు మళ్ళీ క్వాలిటీలు నచ్చలేదు ఇంకా.
సో
అందుకోసమే ఏంటంటే మనం గిరిజ్ దగ్గర ఆగిపోయాం.
ఇది చూడండి నెక్ ప్యాటర్న్లో కుచ్చులు వచ్చేసి, అంటే ఇట్లా ఫ్రిల్స్ నైటీస్లలోనే డిఫరెన్సియేషన్స్ అండి.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది
ఇట్లా అంటే డిజైనర్ అందరు వేయలేని వాళ్ళు ఇవే ఫ్రిల్స్ వేస్తామండి అనుకునే వాళ్ళకి ఇట్లా హ్యాండ్స్ కుచ్చులు వచ్చి యూనిక్గా, అంటే వేసుకుంటే నైటీ అమ్మ ఈ నైటీనేలే అనే ఫీలింగ్ కాకుండా చికెన్ కర్రీలో 3D digital madam.
అది. చాలా బాగుంటాయి. అవును, అందరికీ రండి, అన్ని వయసుల వారికి, ఇంట్లో ఉన్న పెద్దవారికి నైటీస్ వేస్తూ ఉంటాం మనం, కొంచెం వాళ్ళు ఏదైనా బెడ్ మీద ఉంటే కనుక అలా కూడా మీరు చక్కగా నైటీస్ మీరు ఇంటి నుంచే మీరు తీసేసుకోవచ్చు, అంటే ఆన్లైన్ ద్వారా.
3D digital ఇది మనకు వచ్చేసి చికెన్ కర్రీ సెల్ఫ్ వస్తుందండి, కాబో వర్క్ అంటారు కదా అలా 3D డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయి.
అచ్చా, ఆహా, ఓ వెరైటీ.
ఫ్రిల్స్ నైటీస్లోనే వెరైటీలు ఇవి.
అచ్చా,
ప్రతి దానికి మేడం అసలు యూనిక్గా ఉండకుండా అసలు నైటీస్ ఉండనే ఉండవు మన దగ్గర.
అది.
ఇంకా ఎందుకంటే ఇవే ఎక్కువ పోతున్నాయి కాబట్టి వీటి మీదనే కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది.
అవును. ఇది కూడా బాగుంది.
ఇవి వచ్చేసి డబల్ హ్యాండ్స్. చూసారా మీరు ఎన్ని హ్యాండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ చూపించాను అసలుకి.
అదే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి అసలు. మీకు ఎలా కావాలంటే అలా హ్యాండ్స్ మీరు తీసుకోవచ్చండి.
దాన్ని మించిన క్లాతులు అసలు. అండ్ ఇది ఒక చికెన్ కర్రీ అండి, మొత్తం మనకు ఆల్ ఓవర్.
మీ దగ్గర మంచి డిమాండ్లో ఉన్నది ఇది చికెన్ కర్రీ.
మంచి డిమాండ్ అండి అసలు.
<laughs>
అంటే ఫెస్టివల్ రోజు మీరు ఒకసారి చెప్పారు కదా ప్యూర్ వైట్ వేసుకొని ఫెస్టివల్ రోజు మనం అలా, సో అప్పుడు వైట్ నైట్స్ అయితే చాలా పోయాయి.
అవును.
మళ్ళీ ఇప్పుడు మంచి కలర్స్, వీటిల్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి.
అవును. చాలా బాగుంది ఇది. చాలా బాగుంది. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది 1499 మేడం. ఇప్పుడు మీకు చూపించిన అన్నీ కూడా 1200, 1100 ఆ రేంజ్వి అనమాట.
1499 అలా. ఇది 1499లో ఉంది. ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
కలర్స్ కావాలంటే దొరుకుతాయి. మరి షాంపిలింగ్ అన్ని వీడియో కాదు కాబట్టి మనకు షాంపిల్స్ ఇవి.
అవును. ఓకే.
ఇది వచ్చేసి కొత్త ఫ్యాబ్రిక్ అండి. అసలు టచ్ ఫీల్లోనే మనకు అర్థమైపోతుంది క్లాత్ అసలు ఎంత స్మూత్గా ఉంది చూడండి. అసలుకి crushed cloth,
pure handloom cotton లాగా ఎంత బాగుందండి. కొంచెం పెద్దవాళ్ళు నైటీస్ వేసుకునేవారు ఉంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది.
కాటన్ ఫ్యాబ్రిక్, అసలు డెలికేట్, అసలు హాయిగా అసలు.
మనం కూడా వేసుకోవచ్చు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అయినా సరే కొంచెం ఒక 60 ఏళ్ళు దాటి వాళ్ళకి కంఫర్ట్గా ఉండాలి, లేకపోతే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్ అండి.
అసలు మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంటుంది అసలు.
చాలా బాగుంది. ఎంతవరకు
ఇది 920 మేడం. ఇది 920.
చాలా బాగుంది.
మనకి ఇవి అందులో అన్నీ కూడా ఎంఎల్ XL double XL అవైలబుల్గా ఉంటాయి. కొన్నిట్లలో డబల్ ఎక్స్ఎల్ తక్కువ వస్తాయండి, వాటి రిలేటెడ్ ఉంటే చూపిస్తాం ఈజీగా.
ఓకే ఓకే, చాలా బాగుంది.
సో క్లాత్ అయితే ఇది కొత్తగా వచ్చిందండి క్లాత్ మనకి ఇప్పుడు స్పన్లో కొత్తగా యాడ్ అయింది. అసలు క్లాత్ అయితే స్మూత్గా, అంటే కాటన్ లాగా ఉండాలి,
తెలుస్తుంది. అవును, కాటన్లా ఉండాలి, అలా అని మరీ కాటన్లా మెత్తబడిపోకూడదు.
స్పన్ కావాలి, కలర్ పోవద్దు, కలర్ పోవద్దు.
<laughs> అన్ని రకాలుగా సెట్ అవుతుందండి. కొంచెం అంటే ఎవరికైనా బాగుంటుంది కానీ పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. అంటే హెల్త్ ఇష్యూస్ ఉండి బాధపడుతున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం హాయిగా ఉండాలి కదా ఫ్యాబ్రిక్, అటువంటి వారికి చాలా బాగుంటుంది. లేదా ఇంట్లో ఉన్న పెద్దవారికి నైటీస్ వేసుకునే అలవాటు ఉన్నవారికి కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇలా చాలానండి మన వెరైటీస్ అన్నీ కూడా మహాలక్ష్మి హోజరీస్ నుంచి చూపించాం కదా. మీరు డైరెక్ట్ స్టోర్కైనా వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళ ఛానల్ ద్వారా చూసైనా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి మాత్రం ఎప్పుడూ స్పెషల్ ఇస్తారు, ఇస్తూనే ఉంటారు. Nagasree Diaries ని కూడా ఫాలో అవుతూ ఉండండి. మరి ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీ అభిప్రాయాన్ని కూడా, అంటే మీరు ఒకవేళ పర్చేజ్ చేస్తుంటే మీరు రివ్యూ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎలా ఉందనేది చెప్తే వాళ్ళకు కూడా ఒక మంచి బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మర్చిపోద్దు. Thank you so much. Thank you Ammulu.
Thank you madam, thank you very much అండి ఎవ్రీవన్.